ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
అంటే పీపుల్ థింక్ ఏంటంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అది ఉంది ఇది ఉంది, నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కానీ ఏది కానీ, కానీ నేను ఏ వరకైతే చూపిస్తానో అదే మీరు చూస్తారు. అంటే నాలాగా ఎంతోమందికి సింగిల్ పేరెంట్స్ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. సో వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి టైంలో మమ్మీనైనా డాడీనైనా ఇలా బయటికి తీసుకెళ్ళి we should ఏదో చిన్న చిన్నవి చేసి, అప్పుడు మన పేరెంట్స్కి మనం పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు, చిన్న చిన్నగా జస్ట్ వాళ్ళని హ్యాపీగా ఉంచితే చాలు.
ఎలా ఉంది మమ్మీ సడన్ గోవా ట్రిప్?
బాగుంది, సడన్గా రాబట్టే బాగుంది.
సాటర్డే నైట్ బజార్లోనే 20,000 అవగొట్టుకున్నా ఘనత మాకే దక్కింది, ఘనత మాకే దక్కింది.
ఏదో బిరుదులా చెప్తున్నాడు యదవ.
బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్.
గాజులు గల్లుమన్నవే పిల్ల, గుండెలు జల్లుమన్నవే.
Thank you universe and thank you beach. I love you, I love you. ఏయ్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇటు రిమోట్. ఏడవకు మమ్మీ. ఇందా. మమ్మీ ఏడవకు, ఎందుకు ఏడుస్తావు? పిచ్చ నీకు? మమ్మీ మమ్మీని బయటికి తీసుకెళ్దామా కోకో? చెప్పు కోకో. నువ్వు ఇంట్లో ఉండు జాగ్రత్తగా, మేము బయటికి వెళ్ళి వస్తాము సరేనా? ఊరికే అలా తిరిగేసి వస్తాం సరేనా?
సో గాయస్, ఇప్పుడు టైం అయితే ఒక 11:20 అయింది నైట్. సో ఈ టైంలో ఊరికే అలా బయటికి తీసుకెళ్ళి, ఫ్రమ్ పాస్ట్ ఒక 10 డేస్ నుంచి మమ్మీని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. అండ్ చూసారు కదా, అంటే అలాంటి వీడియోస్ చూసినప్పుడు ఎవరికైనా ఉంటుంది, మా డాడీ కూడా ఉండుంటే హ్యాపీగా ఉండేవాడు, నా కూతురుతో, నా కొడుకుతో, నా కొడుకు పెళ్ళి, నా కూతురు పెళ్ళి, ఇంట్లో ఏ శుభకార్యమైనా కూడా నానుంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా. సో మమ్మీకి అవన్నీ గుర్తొచ్చి all of the sudden she become emotional. So ఊరికే అలా కొంతసేపు బయటికి తీసుకెళ్తే she feel better అని what I feel. And అలాగో తను డిన్నర్ కూడా చేయలేదు కాబట్టి ఏమన్నా తినిపించడానికి ట్రై చేస్తాను. Yeah, I'll continue. And by the way, video ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అని అంటే పీపుల్ థింక్ ఏంటంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అది ఉంది ఇది ఉంది, నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కానీ ఏది కానీ, కానీ నేను ఏ వరకైతే చూపిస్తానో అదే మీరు చూస్తారు. 24x7 నా లైఫ్ అయితే మీరు చూడరు కదా. సో ఈ వీడియోని రికార్డ్ చేయడానికి ఏంటంటే నాలాగా ఎంతోమందికి సింగిల్ పేరెంట్స్ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. సో వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి టైంలో మమ్మీనైనా డాడీనైనా ఇలా బయటికి తీసుకెళ్ళి we should ఏదో చిన్న చిన్నవి చేసి, అప్పుడు మన పేరెంట్స్కి మనం పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు, చిన్న చిన్నగా జస్ట్ వాళ్ళని హ్యాపీగా ఉంచితే చాలు. చిన్న చిన్న హ్యాపీనెస్ ఉంటాయి అలా బయటికి తీసుకెళ్ళడం, ఊరికే అలా తిప్పడం, లేకపోతే ఏదైనా చిన్నది ఒక శారీయో ఒక షర్ట్ ఏదో ఒకటి కొని పెట్టడం అలాంటివి ఉంటాయి. సో ఈ టైంలో అయితే అవన్నీ ఉండవు కాబట్టి ఊరికే అలా బయటికి తీసుకెళ్ళి తీసుకొస్తాను.
ఎక్కడికి వెళ్దాం చెప్పు మమ్మీ.
ఎక్కడ ఈ టైంలో ఏ ప్లేస్లో? సరే నేనే తీసుకెళ్తాను, let's go. అక్కడ ఉన్నాయి నా రెండు బుజ్జి బంగారాలు.
సిసలైన సరదాలు పడిలేచి పయనాలు తరిమేసి తిమిరాలు నడిచెలే మనస.
ఇదిగో ఇదే బుద్ధుడు. ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ అని అడుగుతావు ఎప్పుడు, ఇదే ట్యాంక్ బండ్. ఏముండదంటే వినవు కదా.
ఇప్పుడు ఉంటారు.
ఇంతే ఉంటది మమ్మీ, కాకపోతే ఇక్కడ క్రౌడ్ ఉంటది అంతే. ఎలా ఉంది?
బాగుంది చూడటానికి.
ఇంకా అందరు ఇలా వచ్చి ఫోటోలు దిగుతారు, వీడియోలు తీసుకుంటారు. చిన్న పిల్లలు కూడా ఇంకా పడుకోకుండా వచ్చారు చూడు. వెళ్దామా ముందుకి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం ఎంత బ్యూటిఫుల్గా ఉంది. I loved it Telangana సచివాలయం.
Let's go ఇంకో దగ్గరికి. నేను నీకు ఫేమస్ ఐస్ క్రీమ్ తినిపిద్దామని తీసుకొచ్చా mummy. Actually guys, famous ice cream ఆన్లైన్లో 1 AM వరకు అని ఉంది, కానీ క్లోజ్డ్ ఉంది. సో బిఫోర్ 12 రావాలంట. So you missed mummy, next time తీసుకొని వస్తాను. ఇక్కడ ఐస్ క్రీమ్ నిజంగా అంటే నిజంగా బాగుంది. లాస్ట్ టైం వచ్చాను ఈ క్లాక్ టవర్ దగ్గర. ముందు క్లాక్ టవర్ ఉంది చూడు, అదిగో చూసావా?
హ్మ్. హ్మ్.
బాగుందా?
బావుంది.
Hey guys, something really interesting పని చేయబోతున్నాను. ఏంటంటే చాలా అన్ప్లాన్డ్గా నేను ఒక దగ్గరికి మమ్మీని తీసుకెళ్ళబోతున్నాను. ఎందుకంటే నిద్ర రావట్లేదు అండ్ నాకు అంత సాటిస్ఫాక్షన్ కూడా లేదు. ఎందుకంటే ట్యాంక్ బండ్ చూపించాను, తర్వాత ఐస్ క్రీమ్ని తినిపిద్దామంటే లేదు. అండ్ మన హైదరాబాద్లో బీచ్ లేదు కాబట్టి బీచ్ ఉన్న దగ్గరికి తీసుకెళ్దాం మమ్మీనని చాలా అన్ప్లాన్డ్గా ప్లాన్ చేసి తీసుకెళ్ళబోతున్నాను. I'm so excited. ఎలా ఉండిపోతుందో చూడండి.
నైట్ 2 అయింది అనుకుంటా, 2-2:30 అయి ఉంటుంది. సో ఇప్పుడు మేము పొద్దున కల్లా గోవాలో ఉంటాం.
ఫైనల్లీ వచ్చేసాను నేను గోవా. డిండి టిక్కు డింటి టిక్కు డింటి టిక్కు. అండ్ అలానే మాకు కార్ కూడా వచ్చేసింది. సో ఇప్పుడు నాకు కావాల్సిన హోటల్ కూడా దొరికింది. The most interesting thing ఎందుకంటే Bayview hotel.
Hi, good morning. Yes, thank you. Try చేసి ఒకసారి. మ్యాంగో మిల్క్ షేక్ ఇది. సరే, ఇంకేం కావాలి నీకు? మా మమ్మీ
డెకరేషన్ చూపించరా అంటున్నా.
నీకు మా మమ్మీకి పూలంటే ఇష్టం. ఆ పూలు మీ అందరికీ చూపిమని మా మమ్మీ బాధ. సరే చూడండి గైస్, ఇలా గోవాలో డెస్టినేషన్ మ్యారేజెస్ అంటారు మమ్మీ. ఇవి డెస్టినేషన్ మ్యారేజెస్ అంటే ఇక్కడికి గోవా కన్నా అలా వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకునే దాన్ని డెస్టినేషన్ మ్యారేజెస్ అని అంటారు. నాకు ఇలాంటివి ఇష్టం, పూలు ఇష్టం ఉండదు నాకు, ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ అంటే ఇష్టం. సో గాయస్, మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ చేసేయండి. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ టైంలో నా వ్లాగ్ చూస్తుండైతే.
హే గాయ్స్, మార్నింగ్ అలా బ్రేక్ఫాస్ట్ చేసేసా. బ్రేక్ఫాస్ట్ చూసారు కదా ఎంత హెవీగా ఉందో ఆ బ్రేక్ఫాస్ట్. ఆ బ్రేక్ఫాస్ట్ తర్వాత నేను వెంటనే ట్రయల్స్ ఆఫ్ టేస్ట్ అని ఒక రెస్టారెంట్ ఉంది గాయ్స్ మనకి గోవాలో. అది తెలుగు ఫుడ్ ఉంటుంది. సాంబార్, ముద్దపప్పు, ఆవకాయ, గొట్టాలు. చూసారు కదా ఎంత టేస్టీగా ఉందో, అంత టేస్టీగా తినేసాం కూడా మేము ఎంత చక్కగా. అండ్ మోర్ ఓవర్ నాకేంటో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరైనా వేరే స్టేట్కి వెళ్ళినా వేరే కంట్రీకి వెళ్ళినా అక్కడ ఫుడ్ ట్రై చేస్తారు కదా, నేను కొంచెం వెరైటీ అక్కడికి వెళ్ళి మన ఫుడ్ తినటంలో ఆ ఉండే కిక్కే వేరప్ప అనే ఫీలింగ్లో ఉంటాను నేను. సో అందుకే అండ్ మోర్ ఓవర్ మన కారాలు అవన్నీ తగలకపోతే ఆనదు గైస్.
అండ్ లాస్ట్లో డెజర్ట్ గులాబ్ జాములు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫుల్గా తినేసి నెక్స్ట్ ఏం చేసామంటే షాపింగ్కి వెళ్ళాం. షాపింగ్లో ఈరోజు సాటర్డే బజార్ పెట్టారు. సో ఈ సాటర్డే బజార్కి ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ ఎప్పుడు కుదరట్లేదు. అసలు లోపల ఏముంటాయి, ఎందుకు ఇంతమంది మంద మందగా వెళ్తారు అని. సరే ఎలాగో మా మమ్మీకి కూడా షాపింగ్కి ఇష్టం నాలాగే అని సాటర్డే నైట్ బజార్కి తీసుకెళ్ళా. అక్కడ అయింది పెద్ద మేళ. ఎందుకనంటే ఏంటంటే వాళ్ళు రేట్లు ఎక్కువ ఎక్కువ చెప్పేస్తారు, ఫారినర్స్కి ఇంకెక్కువ చెప్తారు, మనకు కూడా చెప్తారు. అండ్ మోర్ ఓవర్ నాకు హిందీ రాదు, అండ్ మోర్ ఓవర్ బార్గెనింగ్ రాదు, అది మెయిన్ ప్రాబ్లం. దానివల్ల డబ్బులన్నీ అయిపోయాయి. బట్ ఫైనల్గా చాలా అయితే చాలా తీసుకొని వచ్చేసాంలే నైట్ బజార్లో. బాగుంది గాయస్, యాక్చువల్లీ వెళ్ళొచ్చు మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు. కాకపోతే కొంచెం వాడు 1000 రూపాయలు చెప్తే మనం 100 రూపాయల నుంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే అప్పుడు మనకి కనీసం ఒక 400కు వస్తుంది అనుకుంటా. సో అలా నేను వాడు 1000 రూపాయలు చెప్తే నేను 800 అని అన్నా. వాడు నన్ను తింగరదానిలా చూసి నేను నాకు కొన్న దాంట్లో అన్ని దాంట్లో అడిగారు నన్ను, మీరు ఎక్కడి నుంచి, వేర్ are you from అనుకుంటూ అడిగారు. అప్పుడు అర్థమైంది వీళ్ళు నేను ఎంత ఎర్రిపప్పు అయ్యాను అని.
We are done with the shopping. ఎలా ఉంది మమ్మీ సడన్ గోవా ట్రిప్?
బావుంది. సడెన్‌గా రాబట్టే బావుంది. బ్యాంగిల్.
ఈ సాటర్డే నైట్ బజార్ నిజంగానే బాగుంది, అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఫుడ్ కావాలంటే ఫుడ్, బట్టలు కావాలంటే బట్టలు, డెకరేటివ్ కావాలంటే డెకరేటివ్ అన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి బాగుంది. నీకు ఎలా ఉంది?
అవును. ఇంకా ఇంకా కొన్నుంటే బావుండేది గానీ
ఇంకా కొన్ని ఉంటే బాగుండేది, కానీ ప్రైజెస్ అయితే చూసుకొని కొనుక్కోవాలి, ఎందుకంటే చాలా కాస్ట్ చెప్తున్నారు.
చాలా కాస్ట్ చెప్తున్నారు.
ఇంకా మనకి బార్గెనింగ్ కొంచెం రాదు. అందుకే సాటర్డే నైట్ బజార్లోనే 20,000 అవగొట్టుకున్న ఘనత మాకే దక్కింది, ఘనత మాకే దక్కింది.
హ్మ్.
ఏదో బిరుదులా చెప్తున్నాడు ఎదవ.
బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
గాజులు గల్లుమన్నవే పిల్ల, గుండెలు జల్లుమన్నవే.
సో ఇప్పుడు ఎప్పుడు ఏడవకుండా ఇలానే హ్యాపీగా ఉండాలి, సరేనా మమ్మీ?
సరే.
యాక్చువల్లీ మేము రేపు స్కూబా డైవింగ్ కను వాటర్ గేమ్స్కి వెళ్దామని అనుకున్నాం, కానీ మనకున్న అంతంత మాత్రం కలర్ కూడా పోతుంది. ఎల్లుండి నాకు షూట్ ఉంది, సో ఆ షూట్లో మళ్ళీ చాలా గలీజ్గా అయిపోతుంది నా ఫేస్ అని వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైతే షూట్ లేదో, ఒక 10 డేస్ వరకు షూట్ ఉండదో, అప్పుడు వచ్చి స్కూబా డైవింగ్కి వెళ్దాం మమ్మీ మనం. నాకు ఎప్పటి నుంచో చేయాలని ఉంది, కానీ ప్రతిసారి I'm very conscious about my colour, ఎందుకంటే యావరేజ్ కలర్ ఉన్న వాళ్ళకి తెలిసిద్దా బాధ.
హలో గాయ్స్, సో నేను ఇప్పుడు నా రూమ్ టూర్ చూపిస్తాను గోవాలో. ఎందుకంటే మా మమ్మీకి రూమ్ చాలా నచ్చింది. అండ్ నేను ఎప్పటి నుంచో నాకు ఈ రూమ్ అంటే బేవ్యూ రూమ్ ఎక్కువ దొరకదు. సో అన్ప్లాన్డ్ ట్రిప్లో అన్ప్లాన్డ్గా నాకు కావాల్సిన రూమ్ కూడా దొరికింది. అది షో you నా. మా మమ్మీకి రూమ్ అంటే చాలా బాగా నచ్చిందంట కూడా, because బాగుంది కూడా. అంటే కొంచెం గలీజ్ చేసాము, రాగానే వీడియో తీయాల్సింది తీయకుండా ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు ఇంత వాష్రూమ్ అంటే చాలా ఇష్టం. ఒక రూమ్ అంత ఉంది వాష్రూమే, మొత్తం గలీజ్ చేసిన తర్వాత చూపిస్తున్నా. మామీ వాట్సాప్. వావ్, ఇది మా వ్యూ. పొద్దున్నే లేవగానే ఈ వ్యూతో మా మమ్మీ లేచి కాఫీ తాగింది. ఎలా అనిపించింది మమ్మీ? మనం కూడా ఎంత ఎంత పెద్ద ఇల్లు కట్టుకొని బీచ్ దగ్గర ఇలా కాఫీ తాగాలి.
కింద స్విమ్మింగ్ పూల్
మేము ఇప్పటివరకు యాక్చువల్లీ గాయస్ ఇక్కడ స్విమ్మింగ్ చేసి వచ్చాము, కానీ మా మమ్మీ వీడియో తీయొద్దు అని అన్నందుకు తీయలేదు. ఫస్ట్ టైం స్విమ్మింగ్ చేసా, ఎలా అనిపించింది మమ్మీ ఫస్ట్ టైం స్విమ్మింగ్?
బాగుంది.
బాగుందా?
ఇంకా స్విమ్మింగ్ వస్తే బాగుండేది, కానీ నాకు రాదు కాబట్టి ఏదో కాసేపు.
You like this unplanned trip? నీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చిందా? ఇక్కడ
రూము చాలా బాగుంది, హోటల్ బాగుంది, కింద వ్యూ బాగుంది, బీచ్ బాగుంది.
ఎస్,
బీచ్ చూడండి ఎంత బాగుందో.
లుక్ అట్ this. ఈ వ్యూ అండ్ ఇక్కడ పూల్ దగ్గర అయితే మేము ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉన్నాం అనుకుంటా పూల్లో.
2 అవర్స్. అవును.
2 అవర్స్తో నా బాడీ అంతా ట్యాన్. రేపు మొత్తం ట్యాన్ రిమూవల్ చేయించుకోవాలి. అండ్ బీచ్ దగ్గర ఎక్కువ ట్యాన్ అయిపోతా అని పూల్లో దిగా. నాకు యాక్చువల్లీ పూల్ అంటే చాలా ఇష్టం. సో పూల్ కోసమే అప్పుడప్పుడు నేను గోవా వస్తాను. గోవా ఎందుకు అక్క ఊరికే వెళ్తారు అని అంటే స్విమ్మింగ్ చేయడానికి వెళ్తాను గాయస్ నేను. ఎస్, అండ్ నాకు స్విమ్మింగ్ చాలా బాగా వచ్చు కాబట్టి నా ఫీలింగ్ అందుకు.
సో ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ డెస్టినేషన్ మ్యారేజెస్ కూడా చేసుకుంటూ ఉంటారు, because this is an convention కాబట్టి.
పొద్దున కూడా జరిగింది మ్యారేజ్.
మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్లో నేను చూపించాను కదా డెకరేట్ చేసినవి. యా, అది ఇప్పుడు మేము బయటికి వెళ్ళబోతున్నాం.
Go.
Go gone Goa. ఇప్పుడు మేము ఒక దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చేపు చిల్ అవడానికి ట్రై చేస్తాం, because ఈ రూమ్తో మాకు బంధం అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం. అన్ప్లాన్డ్ ట్రిప్లో అన్ప్లాన్డ్గా రూమ్ దొరికినందుకు thank you universe and thank you beach. I love you, I love you, love you అమ్మా.
Love you too.
Bye అమ్మా. So guys, this is the hotel మేము ఉన్నది. నాకు ఈ హోటల్ అంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం నేను, మా మమ్మీ, మా ఫ్యామిలీ అందరూ వచ్చినప్పుడు కూడా ఈ హోటల్లోనే ఉన్నాం. కాకపోతే ఈ హోటల్లో మాకు అప్పుడు నాకు కావాల్సిన రూమ్ దొరకలేదు.
And you know what I mean? It's love.
మా మమ్మీకి ఇది నచ్చింది గాయస్, ఇది తీయమని ఫోర్స్ చేసింది, మీ అందరికీ చూపించమని, అందుకే పెడుతున్నాను. మేము కూడా ఇంత పెద్ద ఇల్లు కొనుక్కోవాలని సబ్స్క్రైబర్స్ అందరూ అండ్ ఈ వీడియో చూసే వాళ్ళందరూ బ్లెస్ చేయండి గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందా?
Back to Hyderabad.